మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మకర రాశి వారికి శని భగవానుడు కుంభరాశి నుండి మీన రాశి ప్రవేశించారు. ఏలినాటి శని పూర్తవుతుంది. గత ఏడున్నర సంవత్సరాల నుండి ఏలినాటి శని వల్ల మీరు పడుతున్న కష్టాలకి విముక్తి ఈ సంవత్సరం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ఒక రకంగా మకర రాశి వారికి మంచి రోజులని చెప్పవచ్చు. తృతీయ శని సంచారం వల్ల కొన్ని ఉపయోగకరమైన పనులు చేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. ఇంతకుముందు కంటే కూడా చాలా విషయాల్లో విజయాలు సాధిస్తారు. రాహు ద్వితీయంలో, కేతు అష్టమంలో ఉన్న కారణం చేత చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అష్టమ కేతు అనుకూలంగా లేడు కాబట్టి ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఇది మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. మే పదిహేను నుండి గురు పంచమం నుండి షష్టమంలో ప్రవేశిస్తారు. కాబట్టి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కానీ ఎక్కువగా పొదుపు చేయలేకపోతారు. అంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. నూతన ఉత్సాహం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళ్తారు. ప్రమోషన్స్ లేదా నూతన ఉద్యోగం లభించవచ్చు. వైద్య, సాఫ్ట్వేర్, రియల్ ఎస్టేట్, పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. జీవిత భాగస్వామితో కలిసి దేవాలయాలను సందర్శిస్తారు. వ్యాపారపరమైన విషయాలు, వ్యాపారంలో రొటేషన్స్ బాగుంటాయి. హోటళ్ళు, హాస్టల్స్ నడిపే వారికి అనుకూల కాలం. ప్రభుత్వ రంగ సంస్థల నుండి రావాల్సిన రాయితీలు లభిస్తాయి. వైద్యం, సాఫ్ట్వేర్, పత్తి వ్యాపారం, అలంకార సామాగ్రి, బ్యూటీ పార్లర్, ఫ్యాషన్ డిజైనింగ్ బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ వ్యాపారాలు మంచి లాభాలు తెచ్చిపెడతాయి. ముఖ్యంగా ట్రావెల్ బిజినెస్, కొరియర్ సర్వీసెస్ వాళ్ళకి మంచి లాభాలని చెప్పవచ్చు. బంధుమిత్రుల సహాయ సహకారాలు మీకు కొండంత అండగా నిలుస్తాయి. మీ యొక్క తెలివితేటలతో అందరినీ మెప్పిస్తారు. అయితే ఆరోగ్యపరంగా మటుకి జాగ్రత్తలు తప్పక తీసుకోవాలి. డీహైడ్రేషన్, కడుపు సంబంధించిన ఇబ్బంది పెడతాయి. సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. విద్యార్థి విద్యార్థులకు విద్యాపరంగా అభివృద్ధి బాగున్నప్పటికీ ఇతరులతో పోల్చుకుని చూసుకున్నప్పటికీ కొంత లోటుగా అనిపిస్తుంది. ఇలాంటి వాటిని పట్టించుకోకుండా మీ కృషిని సాగించడమే చెప్పదగిన సూచన. పోటీ పరీక్షల విజయం సాధిస్తారు. విదేశీ విద్య, వైద్య విద్య, టెక్నికల్ సంబంధించిన విద్య బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం చాలా బాగుంది. పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు, విద్య, ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు మొదలైనవి కలిసి వస్తాయి. స్థిరాస్తులు అభివృద్ధి చేసుకోగలుగుతారు. సంతానాభివృద్ధి మరింతగా శ్రమించవలసి ఉంటుంది. అన్ని బంధాలు ధనంతోనే ముడిపడి ఉంటాయని వాస్తవం మీ అనుభవంలోకి వస్తుంది. మొత్తం మీద గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. ఈ రాశివారు ఈ సంవత్సరం విష్ణు సహస్రనామం స్తోత్రం పఠించడం, లక్ష్మీ గణపతి హోమం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బుధవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.